Rangareddy జిల్లా సరూర్ నగర్ పట్టణంలోని శ్రీ బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథ దేవస్థానంలో vinayaka chavithi ని పురస్కరించుకుని దేవాలయ ఫౌండర్ ట్రస్టీలు bera balakishan, akula aravindh kumar ఆధ్వర్యంలో రెండు వందల మంది భక్తులకు మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సరూర్ నగర్ పట్టణ చరిత్రలోనే బంగారు మైసమ్మ దేవాలయం వద్ద ప్రతిరోజు దాతల సహాయంతో మూడు వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. ఇక ప్రతి సోమవారం కాశీ వైద్యనాథేశ్వర, అగస్తేశ్వర, స్ఫటికలింగం, నర్మదా బాణం స్వాములకు భక్తుల చేత పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి మంగళవారం వల్లిదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర సహిత వార్లకు వందలాది మంది భక్తుల చేత అభిషేకం, ప్రతి శుక్రవారం బంగారు మైసమ్మ అన్నపూర్ణ మాతలకు పంచామృత అభిషేకాలు, ప్రతి శనివారం ధన్వంతరి నారాయణ అభయాంజనేయ స్వామి వార్లకు ప్రత్యేక పూజలు జరుగుతాయన్నారు. ఈ దేవాలయ అభివృద్ధిలో భాగస్వాములు కావడం పూర్వజన్మ సుకృతమన్నారు. దేవాలయంలోని సుబ్రహ్మణ్య స్వామి గోపురం నిర్మాణం శ్రీధర్ రెడ్డి సహకారంతో ధన్వంతరి నారాయణరెడ్డి గోపురం నిర్మాణం దండు మానస మనోహర్ల గార్ల సహాయంతో పనులు జరుగుతున్నాయన్నారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారు మైసమ్మ దేవాలయం అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమాలలో ఆలయ అర్చకులు అవధానుల చంద్రశేఖర శర్మ, దేవాలయ సేవకులు పద్మ, కావేరి, మాధవి, మానస, వాసవి, భారతి, కళ్యాణి, శ్యామలాదేవి, జ్యోతి, స్వాతి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనం ఉన్నది సరూర్ నగర్ లో ఉన్నటువంటి శ్రీ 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 బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథ దేవస్థానంలో ఉన్నాం మనం. ఈరోజు vinayaka chavithi పండుగ సందర్భంగా ఈ రోజు భక్తులందరికీ కూడా మరి మట్టి వినాయక ప్రతిమలందరికీ కూడా దేవాలయంలో మరి దేవాలయం ఫౌండర్ ట్రస్ట్ అయినటువంటి నేను, మా అరవింద్ గారు, మరి అదేవిధంగా మా శ్రీశైలం యాదవ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కలిసి మా పద్మ గారు అందరూ కూడా భక్తులందరికీ పంపిణీ చేయడం జరిగింది. మరి vinayaka chavithi ఉత్సవాలు మరి బాగా చేసుకోవాలా. వినాయకుడిని నమ్ముకుంటేనే మనకు అన్ని విధాల మరి అన్ని పోతాయి, అరిష్టాలు పోయి మంచి జరుగుతుంది మనందరికీ. కాబట్టి బంగారు మైసమ్మ దేవాలయంలో కూడా గత మూడు సంవత్సరాల నుండి మరి నిరంతరంగా ప్రతిరోజు రెండు వందల మందికి పైగా నిత్యాన్నదానం కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం. ఒక గొప్ప సంకల్పంతో ప్రారంభం చేసినటువంటి ఈ నిత్యాన్నదాన పథకం నిరంతరం కొనసాగుతా ఉన్నది. దాంతోపాటు దేవాలయంలో మరి గత నాలుగైదు సంవత్సరాల క్రితం చిన్నగా ఉన్న దేవాలయాన్ని మరి నేను, మా అరవింద్ గారు అందరి సహాయ సహకారాలతోటి మరి ఈ రోజు ఒక పెద్ద దేవాలయంగా సరూర్ నగర్ లో నిర్మాణం చేయడం జరిగింది. ఆ అదృష్టాన్ని మాకు ఆ బంగారు మైసమ్మ గారు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మరి భక్తులందరూ కూడా vinayaka chavithi ఉత్సవాలను ఘనంగా చేసుకోవాలి, శాంతియుతంగా చేసుకోవాలి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథ్ దేవస్థానం తరఫున అందరికీ శుభాకాంక్షలు, పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా సరూర్ నగర్ గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు saroor nagar bangaru maisamma దేవాలయంలో ఇక్కడ మేము ట్రస్టీలతో పాటు భక్తులందరం కలిసి కూడా ఇలా మట్టి వినాయకులని అందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది.
దేవాలయం ఆధ్వర్యంలో. ముందుగా మన అందరికి కూడా ఏ విధంగానైతే జరిగిన నవరాత్రులు అందరికీ కూడా మనము సర్వ విజ్ఞానాలు పొందాలని చెప్పి, భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ కూడా అన్ని విధాలుగా మేలు జరగాలని చెప్పి మేము అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ముందుగా ఇంకోటి చెప్పాలనుకుంటే బంగారు మైసమ్మ దేవాలయంలో గత మూడు సంవత్సరాల నుంచి కూడా దేవాలయం ఎప్పుడైతే ప్రతిష్ఠించామని నుంచి కూడా వినాయకుడిని పెట్టుకుంటూ వస్తున్నాం. ఈ తర్వాత దాని తర్వాత కొద్ది పెద్ద పెద్దగా అందరు కూడా భక్తుల సహకారంతో ఇక్కడ ఘనంగా పూజలు నవరాత్రులు జరుపుకుంటాం. వినాయకుడిని వినాయకుని నవరాత్రులు జరుపుకుంటాము, ఇక్కడ జరుపు ఘనంగా జరుపుకుంటాం నవరాత్రులు. ఇక్కడ కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఈ టెంపుల్ కూడా ఇప్పుడు బంగారు మన నిన్న మొన్న మేము మా సుబ్రహ్మణ్యం స్వామి గారిది గోపురం నిర్మాణం జరిగింది. అదే మాదిరిగా మనోహర్ గారి సహకారంతో మన ధన్వంతరి గోపురం కూడా నిర్మాణం జరుగుతుంది. గాలి గోపురం పైన కూడా ఇవన్నీ కూడా విగ్రహ దేవునివి దేవతామూర్తుల విగ్రహాలన్నీ కూడా ప్రతిష్ఠ జరిగింది. శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుబ్రహ్మణ్యం స్వామి గారిది విగ్రహ సుబ్రహ్మణ్యం గారి గోపురం నిర్మాణం జరిగింది. బహుశా ఇంకా టెంపుల్ కి ఇంకా దాదాపు కొంతమంది భక్తులు ముందుకు వస్తే కొంత గాలి గోపురానికి కానీ ఇక్కడ కొంత సాలారం కానీ కూడా కొద్దిగా పెండింగ్ లో ఉన్నాయి. అందరం కూడా ఇక్కడికి వచ్చే భక్తులని వినియోగించుకుంటున్నాము. మీడియా ముఖంగా కూడా మీ ద్వారా కూడా వినియోగించుకుంటున్నాము. ఖచ్చితంగా ఇక్కడ బంగారు మైసమ్మ దేవాలయంలో నిత్యం ధూపదీప నైవేద్యంతో పాటు నిత్యాన్నదానముతో పాటు టెంపుల్ డెవలప్మెంట్ కోసం కూడా భక్తులంతా కూడా ముందుకు రావాలి, మాకు సహకరించాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నాము. Thank you. జై జై బోలో గణేష్ మహారాజ్కి.
ప్రతి సంవత్సరము ఇక్కడ వినాయకుడిని తెస్తారు. వినాయకుడిని మట్టి విగ్రహాలు తీసుకొస్తారు. అందరూ కూడా ఉత్సాహంతో వచ్చి చాలా మంది తీసుకెళ్తారు. కాబట్టి ముందుగా వీళ్ళిద్దరికి చాలా కృతజ్ఞతలు గుడి తరఫు నుంచి, మా తరఫు నుంచి, భక్తుల నుంచి కూడాను. కాబట్టి ప్రతి సంవత్సరం కూడాను ఇలాగే చక్కగా బాగా జరుపుకోవాలి. ఈ vinayaka chavithi నిమజ్జనం కూడా జయప్రదం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
సార్ వాళ్ళు అరవింద్ సార్, తర్వాత పద్మ గారు, ఆ బాలకిషన్ గారు అందరూ ఈ విగ్రహాలు పంపిణీ జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. మేము వచ్చి ప్రతి ఇయర్ తీసుకొని వెళ్తాము. చాలా బాగుందండి, చాలా ఆనందంగా అనిపించింది. ఓం గం గణపతయే నమః.
భగవంతునికి సేవ చేయడము కొద్ది మందికే వస్తుంది. అందులో వాళ్ళు పాత్రధారులు కావడం, మేము కూడా అప్పుడప్పుడు వచ్చి పాల్పంచుకోవడం చాలా సంతోషం. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
సరూర్ నగర్ పట్టణంలోని శ్రీ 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 బంగారు మైసమ్మ దేవస్థానంలో చాలా అద్భుతమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. కావున అందరూ భక్తులందరూ కూడా ప్రతిరోజు నిత్యం వందలాది మంది వస్తున్నారు. సోమవారం రోజు కాశీ వైద్యనాథేశ్వర స్వామి అగస్త్యేశ్వర స్వామికి నిత్యా నిత్యాభిషేకాలు పంచామృతాలతో జరపబడుతుంది. ప్రతి సోమవారం విశిష్టతగా ఉంటుంది. తర్వాత మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాలసుబ్రహ్మణ్యేశ్వర వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం చాలా మహిళలందరూ కూడా వచ్చి ఉదయం తొమ్మిది గంటలకు అభిషేకాలు వాళ్ళు స్వయంగా చేసుకునే అవకాశం మన ఆలయంలో ఉంది. కావున అందరూ కూడా సహకరిస్తున్నారు. మీరు అధిక సంఖ్యలో ఇంకా పాల్గొనాలని మనవి చేస్తున్నాము. తర్వాత బంగారు మైసమ్మ దేవాలయానికి శుక్రవారం రోజు కంపల్సరీ అభిషేకం ఉంటుంది. అమ్మవారికి చీరలు కట్టడం అనేది ప్రశస్తము. ఆ పెద్ద అమ్మవారికి, చిన్నమ్మవారికి ప్రతి వారం కొత్త చీరలు వస్తాయి. మనకు భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావున ఆ ధన్వంతరి నారాయణ కూడా ప్రతి శనివారం అభిషేకం జరుగుతుంది. దానికి కూడా విశిష్టత, ఎందుకంటే ఆరోగ్యాన్ని ఇచ్చే ధన్వంతరి ఆయన. ఆరోగ్యం మనకు బాగుంటే మహాభాగ్యం. అందరూ కూడా వచ్చి ఆ ధన్వంతరిని కూడా దర్శించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. తదనంతరం అభయాంజనేయ స్వామి ప్రతి మంగళవారం, శనివారం వడమాల పూజలు, తర్వాత ఆకు పూజలు, అభిషేకాలు మన ఆలయంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున అందరూ కూడా ఇంకా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఆ స్వామివారిని అభిషేకాలకు మీరు రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. తదనంతరము ఆ నవగ్రహాలు, తొమ్మిది నవగ్రహాలకు రోజు నిరంతరం వచ్చి చాలా మంది మనకు పూజలందు పూజలు చేసుకుంటున్నారు. కాబట్టి అందరికి కూడా శుభాలు కలుగుతున్నాయి. ఇంకా అందరికీ కూడా శుభాలు కలగాలని చెప్పడం జరుగుతుంది. జై బోలో బంగారు మైసమ్మ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.